నేటి జీవనశైలిలో మనం అందరం ప్రతి నెలా షాపింగ్ కోసం గడిపే ఖర్చు చాలా ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు అవసరానికి మించి ఖర్చు చేస్తూ ఇబ్బందుల్లో పడతాం. కానీ కొన్ని చిట్కాలు పాటిస్తే షాపింగ్లో ఖర్చు తగ్గించుకోవడం చాలా సులభం. మొదటగా, మనకు నిజంగా ఏవి అవసరమో అవి ముందుగానే గుర్తించుకోవాలి. అవసరం లేని వస్తువులను కొనడం మానుకుంటే చాలా డబ్బు ఆదా అవుతుంది. మొదటగా షాపింగ్కు వెళ్లే ముందు ఒక జాబితా తయారు చేసుకోవడం చాలా ముఖ్యమైంది. దానివల్ల మనం అవసరమైన వస్తువులే కొనుగోలు చేస్తాము. ఏ వస్తువు ఎంత ఖర్చు అవుతుందో అంచనా వేసి ఒక బడ్జెట్ సిద్ధం చేసుకోవడం కూడా మంచిది. ఆ బడ్జెట్కు లోబడే మనం కొనుగోళ్లు చేస్తే అవసరానికి మించిన ఖర్చు ఉండదు. మరింతగా చెప్పాలంటే, ఆఫర్లు మరియు డిస్కౌంట్ల గురించి ముందుగానే తెలుసుకోవడం మంచిది. కొన్నిసార్లు ఆఫర్లు ఉన్నప్పటికీ అవసరం లేని వస్తువులు కొనడం వల్ల ఖర్చు పెరుగుతుంది. అందుకే ఆఫర్లను కూడా జాగ్రత్తగా చూసి నిజంగా అవసరమైన వాటినే కొనుగోలు చేయాలి. ఇంకా షాపింగ్కు వెళ్ళినప్పుడు ఆన్లైన్ షాపింగ్ను ఉపయోగించడం ద్వారా కొంత డబ్బు ఆదా అవుతుంది. కొన్నిసార్లు ఆన్లైన్లో వస్తువుల ధరలు తక్కువగా ఉంటాయి. కానీ ఎప్పుడూ మంచి వెబ్సైట్లు మాత్రమే ఉపయోగించాలి. అలాగే అక్కడ అందించే రివ్యూలను పరిశీలించడం ద్వారా మంచి నాణ్యత కలిగిన వస్తువులను ఎంపిక చేసుకోవచ్చు. 10 క్షణాలు ఆలోచించి కొనుగోలు చేయడం కూడా ఖర్చును తగ్గించడంలో సహాయపడుతుంది. మనం కొన్నిసార్లు కనిపించిన ప్రతి వస్తువును వెంటనే కొనడానికి మొగ్గు చూపుతాం. కానీ ఒకటి లేదా రెండు సార్లు ఆలోచించి అవసరం ఉందా లేదా అని ఆలోచించడం ద్వారా అనవసర ఖర్చు తగ్గుతుంది. అలాగే నెలవారీ వస్తువులను పెద్ద పరిమాణంలో కొనుగోలు చేయడం ద్వారా డబ్బు ఆదా అవుతుంది. ఉదాహరణకు బియ్యం, నూనె, చక్కెర వంటి నిత్యావసరాలు చిన్న పరిమాణంలో కొనుగోలు చేయడం కంటే ఎక్కువ పరిమాణంలో కొనడం వల్ల చౌకగా వస్తాయి. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, ఆకస్మికంగా చేసిన షాపింగ్ను తగ్గించడం. కొంతమంది కేవలం టైం పాస్ కోసం షాపింగ్కు వెళ్తారు. ఇలా చేయడం వల్ల అవసరం లేని ఖర్చు ఎక్కువ అవుతుంది. ఇతర చిట్కాల్లో షాపింగ్కు వెళ్ళినప్పుడు వెంట చిల్లర డబ్బును మాత్రమే తీసుకెళ్లడం కూడా ఒక మార్గం. అలాగే పిల్లలను షాపింగ్కు తీసుకెళ్లడం మానుకోవడం ద్వారా కూడా ఖర్చు తగ్గుతుంది. ఎందుకంటే పిల్లలు అనేక అనవసరమైన వస్తువులు కొనమని పట్టుబడుతారు. అదేవిధంగా స్మార్ట్ ఫోన్లను మరియు ఇతర గాడ్జెట్లను కొనుగోలు చేయడంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. కొత్త మోడల్స్ వచ్చినప్పుడల్లా వాటిని కొనడం తప్పకపోవచ్చు. ప్రతిసారి ఆలోచించి మనకు నిజంగా అవసరమైనదేనా అని పరిశీలించి కొనుగోలు చేస్తే ఖర్చు తగ్గించుకోవచ్చు.
మొత్తానికి మనం ఖర్చు తగ్గించుకోవాలంటే ముందు మన ఖర్చులను రికార్డ్ చేయాలి. నెలకు ఎంత డబ్బు వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది అని సన్నివేశాలను విశ్లేషించాలి. దాని ఆధారంగా అవసరం లేని ఖర్చులను తొలగించవచ్చు. అందువల్ల ఈ చిట్కాలను అనుసరించి మనం షాపింగ్లో ఖర్చు తగ్గించుకోవచ్చు. మన సొమ్మును సరైన విధంగా ఉపయోగించడం మాత్రమే కాకుండా భవిష్యత్తు కోసం కొంత డబ్బు ఆదా చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. మొత్తానికి షాపింగ్ ఖర్చును తగ్గించడం మన చేతుల్లోనే ఉంది. అవసరాలను సరైన ప్రాధాన్యతతో గుర్తించడం, బడ్జెట్ను అనుసరించడం, ఆఫర్లు, డిస్కౌంట్లను సద్వినియోగం చేసుకోవడం, ఆకస్మికంగా కొనుగోళ్లు చేయకపోవడం వంటి చిట్కాలు మన ఖర్చును గణనీయంగా తగ్గించడంలో సహాయపడతాయి. తక్కువ ఖర్చుతో అధిక లాభం పొందడం మన జీవనశైలిలో సరళమైన మార్పుల ద్వారా సాధ్యమే. ఈ మార్గాలను అమలు చేయడం వల్ల మన ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే మన భవిష్యత్తు కోసం ఆదా చేసే అలవాటు ఏర్పడుతుంది. సరైన ప్రణాళిక, మంచి ఆచరణ వల్ల షాపింగ్ అనేది అవసరానికి తగ్గట్టుగా, ఖర్చు తగ్గించిన తృప్తి కలిగించేదిగా మారుతుంది. ఒక మంచి నిర్ణయం తీసుకోవడానికి వేల్డీ ఆలోచన చాలా ముఖ్యం. ఏదైనా కొనుగోలు చేయడానికి ముందు కొద్దిసేపు ఆలోచించండి. ఇది నిజంగా అవసరమా? నేను ఇది లేకుండా ఉండగలనా? అనే ప్రశ్నలు మీకు ఉత్తమ నిర్ణయం తీసుకోవడంలో సహాయపడతాయి. ఈ చిన్న ఆలోచనతో మీరు అనవసర ఖర్చులను తగ్గించి అవసరాలపై మాత్రమే డబ్బు పెట్టుబడి చేయగలుగుతారు. వేల్డీ ఆలోచన మంచి ఆదా తత్వానికి మొదటి మెట్టు.